వినాయక చవితి బాగా చేసుకుంటాం కదా, వినాయకుడిని మంచిగా చూసుకుంటాము. బాగా చూసుకొని మరి నిమజ్జనం రోజు మాత్రం పైనుంచి డమాని కింద వేయడము, నీళ్ళల్లో అట్లా వేస్తాం కదా, కొంచెం తాడుంటే చిన్నగా పట్టుకొని వదులుతారు నీళ్ళల్లో, లేదంటే నిమజ్జనంకి తీసుకెళ్ళి ఒక్కొక్కసారి పైనుంచి అట్లా వేస్తూ ఉంటాము. మేము కూడా లాస్ట్ టైం అట్లే వేసాం. మాకైతే చాలా బాధగా అనిపించింది. అంటే అంత పైనుంచి వేస్తే సౌండ్ కూడా డమా అని అట్లా కదా. సో అందుకనేసి మేము ఏం చేసామంటే ఒక ప్లేట్ తీసుకొని సిల్వర్ది, దానికి ఆకు వేసి చుట్టూ దారం ఉంటుంది కదా, అవి కట్టేసి ఒక కిందకి వదిలేలాగా దాంట్లో వినాయకుడిని పెట్టి, మేము ఇక్కడ ఇట్లా పూజ చేస్తుంటే పక్కన కూడా వేరే వాళ్ళు అట్లే పైనుంచి అట్లా వేశారు కిందకి డమా అని. కాకపోతే కొంచెం పెద్దగా ఉన్నాడు వినాయకుడు, మనం తీసుకున్న ప్లేట్ ఇద్దామన్నా దాంట్లో సరిపోడు అనమాట. మేము ఇద్దాం అనుకున్నాం కానీ అంత పెద్ద వినాయకుడు సరిపోడు. మరి మన వినాయకుడిని చూశారు కదా, అట్లా వేయకుండా ఇట్లా తయారు చేశారు మా ఆయన. ప్లేట్ మంచిగా దానికి అటు ఇటు హోల్స్ లాగా చేసి ఆ దారం కట్టి వినాయకుడిని నిదానంగా చిన్నగా నీళ్ళల్లో అట్లా భద్రంగా వదిలారు. ఇప్పుడైతే చాలా హ్యాపీ అనిపించింది. మేము లాస్ట్ టైం అట్లా వేసినప్పుడే మాకు అబ్బా ఇట్లా వేయకుండా ఏదన్నా చేయాలి మంచిగా అనుకుంటూ ఉంటుంది. మరి చక్కగా అయితే ఇప్పటికైతే ఇట్లా ఆలోచన వచ్చి ఇట్లా చేసాము. చూడండి ఎంత మంచిగా అసలుకి ఏమి ఇబ్బంది లేకుండా సౌండ్ లేకుండా చిన్నగా దాంట్లో అట్లా వెళ్ళి కలిసిపోతారనమాట. ఎలా చేసింది కూడా మన ఛానల్లో లాంగ్ వీడియోలో ఉంది, నిమజ్జనం ఊరేగింపు వీడియోలో ఉంది, కావాలంటే చూడండి.